తూర్పుగోదావరి జిల్లా గోకవరం ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి మంగళవారం ప్రత్యేక వైద్య పరీక్షలు నిర్వహించడంతో మండలంలోని పలు గ్రామాల నుంచి అధిక సంఖ్యలో వైద్య పరీక్షలు చేయించుకునేందుకు పేషెంట్లు వస్తారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన పేషెంట్లకు ఇబ్బందులు కలగకుండా వారికి ప్రతి మంగళవారం విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గర్భిణీలకు, బాలింతలకు, వృద్ధులకు పాలు, పండ్లు, రొట్టెలు పంపిణీ చేస్తున్నారు. రామసేన సిబ్బంది ప్రభుత్వ ఆసుపత్రి ప్రధాన వైద్యుల చేతుల మీదుగా వాటిని పేషెంట్లకు అందజేశారు.
ఈరోజు గోకవరం గవర్నమెంట్ హాస్పిటల్లో మా రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు ఇక్కడ ఉన్నాం. ఏం చేతనంటే గత రెండు సంవత్సరాల పైబడి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గారు బాలింతలకు, వృద్ధులకు, గర్భిణీ స్త్రీలకు అందరికీ కూడా పాలు, రొట్టె, పళ్ళు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రతి మంగళవారం కూడా మా సేవకులు వచ్చి ఇక్కడ ఆ గర్భిణీ స్త్రీలకు ఈ యొక్క రొట్టు, పళ్ళు, పాలు పంపిణీ జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా మేము కూడా ఈ పుణ్య కార్యక్రమంలో పాల్గొని ఈ పంపిణీ కార్యక్రమం చేయాలని చెప్పేసి మేమందరం కూడా మా పెద్దాడి వెంకన్నదొర గారు, గణేష్ గారు, నేను, అసలు గణేష్ గారు, మన మన తమ్ముడి పేరు దారా శ్రీను గారు అందరం కూడా రావడం జరిగింది. ముఖ్యంగా మనం చాలా మంది పొలిటీషియన్లను చూసాం, కానీ బీజేపీ నాయకుడై ఉన్న రామసేన అధ్యక్షులై ఉన్నటువంటి కంబాల శ్రీనివాసరావు గారు లాంటి పొలిటీషియన్ మనం ఎక్కడా చూడలేదు. ఎందుకంటే మానవ సేవ మాధవ సేవగా పనిచేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో కంబాల శ్రీనివాసరావు గారు అని చెప్పి ప్రజలు కొనియాడుతున్నారు. గత రెండు సంవత్సరాలుగా పైబడి ప్రతి మంగళవారం కూడా వందలాది మంది గర్భిణీ స్త్రీలకు, వృద్ధులకు ఈ యొక్క పాలు, పళ్ళు, రిట్టు కార్యక్రమం చేస్తున్నారంటే ఇది సామాన్యమైన విషయమా? ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమం చేయలేదు, ప్రభుత్వం కూడా చేయలేకపోతుంది. కానీ ప్యారలల్ గవర్నమెంట్ గా కంబాల శ్రీనివాసరావు గారు ఈ పేద గర్భిణీ స్త్రీలు, శిశువులు ఆరోగ్యంగా ఉండాలంటే బలమైన పౌష్టికాహారం తీసుకోవాలని చెప్పి పాలు, రొట్టు, పళ్ళు పంపిణీ కార్యక్రమం చేయడం అనేది చాలా అద్భుతమైన కార్యక్రమం అని మేమందరం కూడా ఆయనతో ఉంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం మా అందరం కూడా అదృష్టవంతులమని, ఇది పది కాలాల పాటు ఈ సేవలు అందించేటటువంటి కంబాల శ్రీనివాసరావు గారు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.